ప్రభాస్ చేతిలో ఎన్ని చిత్రాలున్నాయంటే ఇమీడియట్ గా చెప్పడం కష్టం. ఇక అదే విధంగా ప్రభాస్ చేయబోయే సీక్వెల్ లిస్ట్ అంటే సలార్, కల్కి మాత్రమే చెప్తారు. కానీ ఇప్పుడు ఈ లెక్క మారనుంది. ఎందుకంటే ప్రభాస్ నటించే చిత్రాల్లో మరో సీక్వెల్ యాడ్ అయింది. ఇదెప్పుడు అంటారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే.
ప్రభాస్ అంటే సీక్వెల్స్, సీక్వెల్స్ అంటే ప్రభాస్ లా మారింది సిట్యుయేషన్. బాహుబలి 1 తర్వాత బాహుబలి 2 వచ్చింది. అదే దారిలో సాహోకు, ఆది పురుష్ కు సీక్వెల్స్ రావాల్సింది. కానీ మొదటి భాగాలు మెప్పించకపోవడంతో వీటి సీక్వెల్స్ కు బ్రేక్స్ పడ్డాయి. కానీ రీసెంట్ టైమ్స్ లో వచ్చిన రెండు సినిమాలు ఇటు సలార్ అటు కల్కి చిత్రాలకు ఆల్రెడీ సీక్వెల్స్ ఫిక్స్ అయిపోయాయి. మరో 2 ఏళ్లకు సలార్ సీక్వెల్, మరో 4 ఏళ్లకు కల్కి సీక్వెల్ ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు వీటితో పాటు మరో మూవీకి కూడా సీక్వెల్ రానుంది. అదే రాజాసాబ్. అదేంటి, రాజాసాబ్ కు కూడా డైరెక్టర్ మారుతి సీక్వెల్స్ ఫిక్స్ చేశారా అంటారా? ఇదే విషయంపై త్వరలో క్లారిటీ ఇవ్వనున్నాడట. అక్టోబర్ 23న ప్రభాస్ బర్త్డే ఉంది. ఆ రోజున రాజాసాబ్ టీజర్ రిలీజ్ ఉంది. అదే సమయంలో సీక్వెల్ పై కూడా మారుతి క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందట.